తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. నవరాత్రులు వచ్చేసాయి. మొదటి రోజు నుంచి ప్రారంభిస్తే దసరా వరకు ఎటువంటి పూజా విధానం ఉండాలి, మరి ముఖ్యంగా ఏ రోజు ఎలాంటి అలంకారంలో అమ్మవారు కనిపిస్తారు, మనం ఎలా అమ్మవారిని పూజించుకోవాలి, ఒక మంత్రం ఏదైనా, అమ్మవారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఏ పుష్పం ఇష్టం, ఏ రంగు ఇష్టం, ఇలా ఎన్నో సందేహాలు కదా మనందరికీ. అవన్నీ నివృత్తి చేసుకుందాం. ఈసారి ఏమిటంటే ఒక్కొక్క రోజు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మొదటి రోజు అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఎటువంటి మంత్రం, నైవేద్యం, పుష్పం, ఎటువంటి రంగు అమ్మవారికి ఇష్టం, ఇవన్నీ కూడా అమ్మ మాటలు విని తెలుసుకుందాం. నమస్కారం, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మా.
నవరాత్రులు వచ్చేసాయి, అందరికీ సంబరమే. ఇప్పుడు నవరాత్రులు ప్రారంభించుకుని పూజ చేసుకునే వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారిని పూజించుకుంటారు కదమ్మా.
అవునమ్మా,
ఇప్పుడు దేవాలయాలు అయితే చక్కగా అలంకరణ చేస్తారు, ఆ రూపం ప్రస్ఫుటంగా కనిపించేలా ఉంటుంది.
అవును
ఇప్పుడు ఇంట్లో చేసుకున్న వాళ్ళంటే ఫోటో పెట్టుకుని మీరు అన్నట్టుగా కలశము, ఫోటో, దీపం పెట్టుకునే శక్తి ఉంటే అఖండ దీపం ఇలా పెట్టుకుని చేసుకోవచ్చు అని చెప్పారు మీరు.
అవును.
మొదటి రోజు అసలు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎలాంటి పూజా విధానాన్ని అవలంబించాలో తెలియచేయండి.
యాదేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నవరాత్రి సంబరం. అసలు ముందు ఈ నవరాత్రి ఎందుకు శ్రేష్టమో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి నవరాత్రి అంటాము, దీన్ని మాత్రమే శరన్నవరాత్రి అని పిలుస్తాం.
అవును,
శరత్కాలంలో వచ్చేటటువంటి నవరాత్రి. శరత్కాలం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అంటే ఇప్పటిదాకా వానలు, అంటే అటు ఎండ ఉండదు, ఇటు వాన ఉండదు, ఇటు చలి ఉండదు. అంటే ఒకలాంటి, అందుకే శరత్ పూర్ణిమ కూడా చాలా విశేషం.
మధ్యలో అవునమ్మా.
శరత్ వెన్నెల, ఆ వెన్నెల కూడా చాలా ప్రత్యేకత. అంటే చాలా ప్రశాంతమైన సమయము, అనుష్ఠానానికి అనువైన సమయము.
ఓ అవునా, ఆహా,
ఈ ఈ శరత్కాలము అనుష్ఠానానికి అనువైన సమయం. అందుకే చాలా ఆహ్లాదంగా ఉంటాయి నవరాత్రులు, చాలా ఆహ్లాదంగా ఉంటాయి.
నిజమే.
ఒక తెలియని శక్తి ఎప్పుడూ ఉంటుంది ఆ నవరాత్రులు. ఈ శరద్ నవరాత్రులనే శారదా నవరాత్రులు అని కూడా అంటారు. శారదా అంటే శరద్ నవరాత్రులు కాబట్టి శరద్ కదా, శారదా నవరాత్రులు అని పిలుస్తూ ఉంటారు. అనుష్ఠానానికి చాలా అనువైన సమయము. అమ్మ ఇప్పుడు పిలిస్తే పలుకుతుంది. ఎందుకంటే లోక సంరక్షణార్థము, దుష్ట శిక్షణ కోసం ఈ తొమ్మిది రోజులు అమ్మ వివిధ అలంకారాల్లో మనల్ని అందరినీ రక్షించడానికి భూమి మీదకి వస్తుంది. ఇక ప్రత్యేకంగా నవరాత్రి అనగానే, దసరా అనగానే ఒక సరదా, దసరా సరదా.
అవును,
ఇక మొదటిది బాలా త్రిపుర సుందరీదేవి అలంకారము. అదే విజయవాడలో అయితే స్వర్ణ కవచ అలంకృత దుర్గాదేవి కింద వాళ్ళు అలంకరణ చేస్తారు. మనము ఇక్కడ బాలా త్రిపుర సుందరిగా చేసుకుంటాము. అలాగే నవదుర్గల్లో మొదటగా శైలపుత్రి. శైలపుత్రి అంటే హిమవంతుడి యొక్క కుమార్తె.
అమ్మవారు.
హిమము అంటే మంచు. ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది, శాంతంగా చల్లగా ఉంటారు. శైలపుత్రి సతీ తెలుసు కదా మనకి, సతీదేవి దక్షయజ్ఞంలో ఆవిడ అగ్నిలో దూకేసిన తర్వాత ఆవిడ ఒక తపస్సంపన్నుడికి ఎప్పుడు ప్రశాంతంగా ఉండే వాళ్ళకి పుట్టాలని కోరుకుంటుందట. అందుకే హిమవంతుడి పుత్రిగా జన్మించింది. అందుకే చల్లగా ఉంటాయి అన్నమాట హిమాలయాలు ఎప్పుడు చల్లగా ఉంటాయి.
శైలపుత్రి.
అలాగే శైలపుత్రి. ఇక్కడ మనం తీసుకుంటే బాలా త్రిపుర సుందరి. చూడండి, అసలు మన జీవితంలో బాల ఎక్కడుంది? చాలా మంది అనుకుంటారు బాలా త్రిపుర సుందరి అంటే చిన్న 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 పిల్లలు అనుకుంటారు. కానీ ఒక్కసారి మనకి మనం ఆత్మావలోకనం చేసుకుంటే తొంభై ఏళ్ళు వచ్చినా ఎన్నో కొన్ని పిల్లల లక్షణాలు కనిపిస్తాయి ప్రతి ఒక్కళ్ళు.
మనలో ఉంటాయి
అంటే ఆ చంటి పిల్లల లక్షణాలు.
ఉంటాయి
ఇక్కడ పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, పెద్దగా ఏదో పాటకి డాన్స్ చేస్తూనో ఏదో అంటూనో నవ్వుతూ. అంటే ఆ బాల అనేది, ఆ బాల తత్వం అనేది ఎప్పుడూ ఉంటుంది, సదా ఉంటుంది.
అవును.
పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ మనం శివైక్యం అయ్యే వరకు కూడా ఈ బాల లక్షణం ఉంటుంది. బాలా త్రిపుర సుందరి అందుకే ప్రత్యేకత. అమ్మ ఎప్పుడూ నిత్యయౌవనంగా ఉంటుంది. ఇక ఈ బాలా త్రిపుర సుందరి యొక్క ప్రత్యేకత ఏంటి? ఈవిడ పుస్తకాన్ని ధరించి ఉంటుంది, జపమాలను పట్టుకుని ఉంటుంది. ఈవిడ్ని ఆరాధిస్తే మనకి కలిగేదేంటి? సంతానం లేనివారు గురువు దగ్గర చక్కగా బాలామంత్ర దీక్ష తీసుకుని అది జపం చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
ఓ, ఆ రోజంతా ఇక బాల అమ్మవారిదమ్మా.
తీసుకోండి ఎవరన్నా సంతానం కావాలనుకున్నవారు. అలాగే సంతానం ఉందండి, ఈ బాలా త్రిపుర సుందరి యొక్క పూజ ద్వారా సంతాన అభివృద్ధి జరగడము, శత్రుపీడ తొలగడము జరుగుతుంది. ఎందుకంటే భండాసుర వధ, లలితా సహస్రనామం చదివినప్పుడు భండాసుర వధలో కనిపిస్తుంది బాల.
అవును.
ఆ భండాసురుడి యొక్క సంతానాన్ని వధించడానికి పుట్టింది ఆవిడ.
వధోద్యుక్త.
ఇక్కడ అలా తీసుకుంటే శత్రుపీడ వదిల్చేస్తుంది మనకి. అలాగే సంతానాభివృద్ధి కూడా జరుగుతుంది. ఈ బాలా త్రిపుర సుందరికి ఇష్టమైన రంగు గులాబీ, లేత గులాబీ రంగు.
ఓ.
అందుకే దేవాలయాల్లో కూడా ఆ రోజు లేత గులాబీ రంగుతో అమ్మవారికి చీర కడుతూ ఉంటారు. లేత గులాబీ రంగు ఆవిడకి ఇష్టమైనది. అలాగే పువ్వులు కూడా గులాబీ పువ్వులు.
జపాకుసుమాలు ఇందాక ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం. జపాకుసుమాలు అంటే మందార పువ్వులు, గులాబీ రంగు మందార పువ్వులు కానీ ఎరుపు రంగు మందార పువ్వులు కానీ దొరుకుతాయి కదమ్మా.
అవును, లేత రంగు కూడా దొరుకుతాయి మందార పూలు, లైట్ పింక్ ఉంటాయమ్మా.
అలాగా చక్కగా తెచ్చుకొని అమ్మవారికి అర్చన చేసుకుని క్షీరాన్నాన్ని నివేదన చేయాలి ఆ రోజు. క్షీరాన్నాన్ని, ఈ క్షీరాన్నం అంటే కూడా నేను చెప్పాను లాస్ట్ టైం, నీళ్లు కలపకండి అంటే పాలవాడు కలిపితే ఏం చేయాలని ఒకళ్ళు మెసేజ్ పెట్టారు. పాలవాడు కలిపితే మనం ఏం చేయలేమమ్మా, మన దగ్గరికి వచ్చాక మనం కలపకుండా ఉంటే చాలు. ఎక్కడో కల్తీ అయితే పర్వాలేదు, మన దగ్గరకు వచ్చాక మనం కల్తీ అవ్వకుండా ఉంటే చాలు. ఎవడెలా ఉంటే వాడి కర్మ వాడు అనుభవిస్తాడు.
అలా చిక్కటి పాలతోనే చెయ్యాలి.
చేయాలి. చిక్కటి పాలతో క్షీరాన్నాన్ని చేసి నివేదన చేసుకుని, ఎవరైనా కలశ స్థాపన చేసుకోవాలి అంటే ఈ రోజు నుంచే ప్రారంభించాలి. సూర్యోదయాత్ పూర్వమే కలశ స్థాపన జరగాలి. కలశ స్థాపన సూర్యోదయానికి పూర్వం చేసుకుని చక్కగా తొమ్మిది గంటలకి అలా ప్రసాదం చేసుకుని నివేదన చేసుకోండి. బాలాస్తుతులు చాలా ఉంటాయి మనకి, స్తోత్ర నిధిలో కొడితే చాలా స్తోత్రాలు ఉన్నాయి బాలా త్రిపుర సుందరి దేవి. అలాగే ఓం బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః అనే నామాన్ని చక్కగా రోజంతా జపం చేసుకోండి. అలాగే హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమం కుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఈ శ్లోకాన్ని చక్కగా చదువుకోండి. నేను చెప్పిన నామంతో చక్కగా రోజంతా జపం చేయండి. అవకాశం ఉన్నప్పుడల్లా లోపల చక్కగా అలా అంతర్ముఖులై ఉండండి, జపం చేసుకోండి. ఆ బాలా త్రిపుర సుందరిని ధ్యానిస్తూ ఆవిడ రూపం ఎలా ఉంటుంది, చక్కగా చిన్న పిల్లలా ఉంటుంది, పద్మంలో కూర్చుని ఉంటుంది, ఒక కాలు కిందకు పెట్టి జడ పక్కకి వేసుకుని పాశాంకుశాలు అలాగే పుస్తకము మాల ధరించి ఉంటుంది.
అవును.
చక్కటి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. చక్కటి సంతానంతో పాటు శత్రుపీడని వదిలి కొట్టి చక్కటి జ్ఞానాన్ని ఆధ్యాత్మికతలో ఉండే వాళ్ళకి నిలకడని ప్రసాదిస్తుంది.
అమ్మా, ఆ రోజు లలిత చదువుకోవచ్చా?
మరి తొమ్మిది రోజులు చదవాలి. పదే ఇప్పుడైతే పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి పదకొండు రోజులు లలిత చదవాల్సిందే, మీ వీలుని బట్టి పర్వాలా.
సాయంత్రం పూట, పొద్దునైనా పర్వాలేదు.
నేను నవరాత్రులు అంటాం కదమ్మా. ఈ రాత్రి ఎందుకు అంటే ఒక రకంగా చెప్పాలి అంటే చూడండి, మనం వారాహి తీసుకున్నా లేకపోతే ఇంకో దేవత తీసుకున్నా ఎక్కువగా శక్తి ఆరాధన అంతా రాత్రే జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే దుష్ట సంహారం అంతా రాత్రే జరపబడుతుంది. అమ్మకి శక్తి కావాలి కాబట్టి సాయంత్రం ఇంకొంచెం ఎక్కువ చేయండి. రాత్రి నవరాత్రులు కదమ్మా, పగలు చేసినా కూడా నవరాత్రి చాలా ముఖ్యం. రాత్రి చేసుకోండి. మీరన్నట్టు లలితా సహస్రనామ పారాయణ అమ్మవారి సమయం చక్కగా నాలుగు నాలుగు నాలుగున్నర కల్లా మొదలు పెట్టుకోవచ్చు మీరు పూజ.
సాయంత్రం.
అప్పటి నుంచి ఎంతసేపు చేయగలిగితే అంతసేపు
ఇప్పుడు బాలా అమ్మవారివి అష్టోత్తరం ఉంటుందమ్మా, అది చదువుకోవచ్చు కదా?
చదువుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, బాలా మంత్రదీక్ష లేదు, ఏ మంత్రం చేసుకోవాలి? ఓం బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః అనుకుంటూ షోడశోపచారాలు చేయొచ్చు. పా పాద్యం సమర్పయామి, ఓం బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః అర్ఘ్యం సమర్పయామి, ఇట్లా అనుకుంటూ చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఈ శ్లోకం నేను చెప్పానుగా, అది చదువుకోండి. బాలాస్తుతి అని ఉంటుంది, మీకు అది కూడా గూగుల్లో దొరుకుతుంది, చేసుకోండి. ప్రశాంత చిత్తులై ఉండండి. నేను ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ చెప్తాను, మీరు కనుక ఇలా దీక్షగా చేస్తూ నవరాత్రులు లలితా సహస్రనామాలు చదువుతూ అమ్మ కోసం ఆరాటపడుతూ ఉన్నారు కనుక ఎవ్వరి మీద కోపం తెచ్చుకోవద్దు. అమ్మ తత్వాన్ని పెంపొందించుకోవడానికే సాధన జరగాలి. ఇలాంటి సాధనే చెయ్యండి, సాత్వికమైన సాధన చేయండి.
అమ్మ, కుమారి పూజ ఈ రోజున తప్పనిసరా?
చేయాలమ్మా.
మొదటి రోజు
అసలు మామూలుగా అయితే తొమ్మిది రోజులు ఏం చేస్తారంటే కుమారి పూజలో రెండు సంవత్సరాలు, సంవత్సరం, రెండు మూడు నాలుగు అలా పెంచుకుంటూ వెళతారనమాట.
ఓ
తొమ్మిది సంవత్సరాల దాకా చేస్తారు. మీ అవకాశం ఉంటే చక్కగా అలా తొమ్మిది రోజులు చేసుకోండి. కుమారి పూజ చాలా విశేషం అమ్మా, చాలా విశేషం.
ఇప్పుడు ఇంట్లో అమ్మాయికి చేసుకోవచ్చా, కూతురికి చేయొచ్చా?
అయ్యో ఇంకా అసలు మహాలక్ష్మి స్వరూపం కదమ్మా మన ఇంటి ఆడపిల్ల.
అంతే, ఆడపిల్లలు లేని వాళ్ళు మరి.
ఆడపిల్ల ఎవరికైనా ఉంటారు కదా.
అవును
లేదు దేవాలయాల్లో పీఠాల్లో జరుగుతాయి, చక్కగా అక్కడికి వెళ్ళి చేసుకోండి కుమారి పూజ.
అవును.
దీన్ని ఇది బాలా పూజ చేసుకునేటటువంటి విధి విధానం ఇది. ఏదైనా మీరు దీక్ష చేయాలి అనుకుంటే సూర్యోదయాత్ పూర్వమే లేవాలి, స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. ఇదైతే ఖచ్చితం. అది ఈ విధంగా చేయాలి.
మొదటి రోజు ఈ విధంగా చేసుకోవాలి. చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.